ముఖ్యంగా మన కోరుకొండ మండలంలోనే ప్రభుత్వం కోసం ప్రభుత్వం చేత ఆరు వందల ఎకరాలు కొనిపించారు. పదిహేను లక్షలు ఎకరం అయితే దాన్ని నలభై ఐదు నలభై ఐదు లక్షల నుంచి అరవై లక్షల దాకా విలువ కట్టి ప్రభుత్వం చేత కొనిపి, అది మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బు, మన ట్యాక్సులు కట్టిన డబ్బు. అది స్థలం యజమానులకి ఇరవై లక్షలు ఇచ్చి బ్యాలెన్స్ వీళ్ళు తీసుకున్నారు. ఎందుకు ఎవ్వరూ ఉండలేని తీర ప్రాంతానికి రక్షణగా ఉండే మడ అడుగు ఆవు భూములను కూడా నలభై లక్షలకి అమ్మేశారు. నిజంగా విలువైన ప్లాట్లు ఉన్న చోట వాళ్ళ బినామీల పేర్లు తీసుకున్నారు, వాళ్ళ బినామీల మీద తీసుకున్నారు. ఎక్వైర్ చేసిన ఆరు వందల ఎకరాల్లో ఇంకా నూట యాభై ఎకరాల్లో ఇంకా వీళ్ళు కూర్చొని వ్యవసాయం మొదలు పెడతా ఉన్నారు. ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ కేంద్రం నుంచి వచ్చిన నివేదికలో ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ అత్యంత దుర్వినియోగం అయిన నియోజకవర్గంగా రాజానగరం ఉంది. దానిని మన నాయకులు బత్తుల బలరామకృష్ణ గారు సరిచేస్తారు.